హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది ప్రోటీన్ రిచ్ దోశ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా మెత్తగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ దోశలకి మనము ఎలాంటి బియ్యంని కానీ లేకపోతే పిండిని కూడా ఏం వాడమన్నమాట. వీటిని మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లోకి కూడా తీసుకోవచ్చు అన్నమాట. వీటిని మనము కర్రీ లేదా చట్నీతోని కూడా తినొచ్చు. ఇవి మనకి వట్టిగా తింటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 1 కప్పు వరకు పెసర్లని నైటే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ అయితే చూడండి మనకి ఈ విధంగా అయినాయి. ఇందులో వాటర్ని అయితే వంపేసి ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. తీసుకొని ఈ పెసర్లను అయితే అందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఎలాంటి వాటర్ని అయితే యాడ్ చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మనకి ఇది కొంచెం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి అయితే వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న సైజు ఆనియన్ని చిన్నగా కట్ చేసుకోండి. అదేవిధంగా క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న సైజు టమాటోను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని దీని అంతటిని ఒకసారి మంచిగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ని పిండుకోండి. పావు టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని అంతా ఒకసారి మంచిగా కలపండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూడండి, మనకి బ్యాటర్ అనేటువంటిది మరీ లూజ్గా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉండాలి. దోశ బ్యాటర్ కన్నా కూడా మనకి ఇది కాస్త గట్టిగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని పేనంని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకునైతే వేసుకోండి. అవి వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని వేసుకోండి.
మీరు మరీ పెద్దగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చిన్నగానే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా. సో వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోండి. ఈ విధంగానే టూ సైడ్స్ కూడా మంచిగా కాలిన తర్వాత తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే అన్నిటిని కూడా వేసుకోండి. దీన్ని మనము దోశ అంతా పల్చగా అయితే వేసుకోవద్దు, కొంచెం మందంగానే వేసుకోవాలి. ఎందుకంటే తీయడానికి రాదన్నమాట పల్చగా వేసుకుంటే. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే ప్రోటీన్ రిచ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇవి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.